ఆధునిక భారత రైల్వే చరిత్రలో నూతన అధ్యాయానికి అండర్ వాటర్ మెట్రో శ్రీకారం చుట్టింది. అత్యంత లోతైన హౌరా మెట్రో స్టేషన్ గుండా నీటి అడుగున మెట్రో రైళ్లు పరుగులు పెట్టేందుకు రంగం సిద్ధమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ అండర్ మెట్రో రైలును ప్రారంభించారు. ఇక వీటి విశేషాలను పరిశీలిస్తే ఈస్ట్ వెస్ట్ మెట్రో మొత్తం పొడవు పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు కాగా అందులో పది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర విస్తరించిన కారిడార్లో రైలు భూగర్భంలో ప్రయాణించనుంది. ఇందులో పూర్తిగా నదీ జలాల కింద నుండి ఐదు వందల మీటర్ల మేర రైలు పరిగె పెట్టనుంది. నలభై ఐదు సెకండ్ల పాటు సాగే ఈ నదీ గర్భ ప్రయాణం మెట్రో రైలు ప్రయాణికులకు అనిర్వచనీయమైన అనుభూతి ఇవ్వనుంది. దేశంలో తొలిసారిగా నది అడుగున నిర్మించిన తొలి రవాణా టన్నెల్ కూడా ఇదే కావటం విశేషం. కోల్కతా పరిధిలో జంట నగరాలుగా పేరు పొందిన హౌరా, సాల్ట్ లేకులను కలుపుతూ ఈ మెట్రో రైల్వే సేవలను అందుబాటులోకి తెస్తున్నారు. పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లలో నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మార్గం కోల్కతాలోని సాల్ట్ లేక్ సిటీ ఐదో సెక్టార్ సెల్దాలోని కీలకమైన IT హబ్కు ఎంతో దోహదపడనుంది. హుగ్లీ నది అడుగున నిర్మించిన తొలి మెట్రో సొరంగ మార్గంగా ఇది రికార్డులకు ఎక్కనుంది. గురువారం నుంచి సాధారణ పౌరులను ప్రయాణాలకు అనుమతిస్తామని కోల్కతా మెట్రో అధికారి వెల్లడించారు. ఈ మెట్రో సెక్షన్లో మొత్తం ఆరు స్టేషన్లు ఉంటాయి. వీటిలో మూడింటిని భూగర్భంలోనే కట్టారు. అయినా సరే ప్రయాణికులు భూగర్భం లోపలికి బయటకు వేగంగా వచ్చిపోయేందుకు వీలుగా నిర్మించారు. అత్యంత రద్దీ, కాలుష్యమయమైన కోల్కతాలో పర్యావరణ అనుకూల ప్రయాణానికి భరోసానిస్తూ ఈ మెట్రో రైలును ఇలా భూగర్భంలోనే డిజైన్ చేశారు. ఈస్ట్ వెస్ట్ మెట్రో కారిడార్ పనులు రెండు వేల తొమ్మిదిలో మొదలయ్యాయి. హుగ్లీ నది అంతర్భాగ పనులు మాత్రం రెండు వేల పదిహేడులో ఊపందుకున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో భూగర్భంలో కొన్ని చోట్ల భూగర్భ జలాలు ఉబికి రావడం, భూమి కుంగటం వంటి ఘటనలతో అండర్ వాటర్ మెట్రో పనుల్లో ఆలస్యం చోటు చేసుకుంది.